తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు మాకు తెలియచేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. జూన్ మాసంలో గ్రహగమనగతుల విషయానికి ముందుగా వస్తే మనకి కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం, కన్యారాశిలో కేతు యొక్క సంచారం, అలానే మిగతా గ్రహాల యొక్క కలయికను కూడా చూస్తే మనకి జూన్ మాసంలో కుజుడు కూడా మేషరాశిలో సంచారం చేయటం, అలానే ద్వితీయ స్థానంలో అంటే మేషానికి ద్వితీయ స్థానంలో రవి, బుధ, అలానే శుక్ర గురువుల యొక్క సంచారం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ ఏదైనా సరే వాళ్ళకి ఈ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా కొన్ని గ్రహస్థితుల యొక్క కారణంగా అంటే ఏకాదశ స్థానంలో శని యొక్క ప్రభావంలో వృత్తిపరంగా విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు ముందుగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా బాగా లాభాల బాటలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది మేషరాశి వాళ్ళకి. మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో అన్ని శుభగ్రహాలు ఉండటం కూడా చాలా మంచిది. ఆ గ్రహాల వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు, ఆర్థిక పరంగా విజయం సాధించే అవకాశం బాగా ఎక్కువగా ఉండటం, అలానే భాగ్యాధిపతి అయిన గురువు ద్వితీయంలో ఉండటము, అలానే ద్వితీయాధిపతి కూడా శుక్రుడు కూడా ద్వితీయ స్థానంలో ఉండటము, దానివల్ల కొంత లాభం కలిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ప్రయోజనాలు, ఆ ప్రయోజనాలతోటి ప్రధానమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం ఒకటి. అలానే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ముందంజలో అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు 11వ స్థానంలో కూడా శని ఉండటం వల్ల కూడా కష్టపడి పనిచేసే అవకాశం అనేది సూచన అనేది ఉంటుంది. అంటే కష్టపడి పనిచేసి దాని యొక్క ఫలితాన్ని అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఉన్నతమైన అధికారులతోటి మద్దతులు ఉండటం ఒకటి, అంటే ఉన్నతమైన అధికారులు వృత్తిపరంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలా ఉద్యోగపరంగా అనుకూలమైనగా ఉండటం ఒకటి, సాంకేతికంగా అద్భుతమైన విజయాన్ని దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉండటం, కార్యకలాపాలు అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, విద్యార్థుల జీవితంలో కూడా ఐదవ ఇంటి అధిపతి ప్రత్యేకంగా సూర్యుడు, గురువు, శుక్రుడు మరియు అంటే ఐదవ ఇంటి అధిపతి ఇక్కడ కొంత గ్రహాల యొక్క కాంబినేషన్తో ఉండటం వల్ల గురువుతోటి, శుక్రుడితోటి, బుధగ్రహాలతో కలిసి ఉండటం వల్ల రవి, అందువల్ల అనుకూలమైన ఫలితాలు ఉండటం ఒకటి. అలానే విద్యా విషయంలో కూడా విజయాలు సాధించే అవకాశాలు ఉంటాయి. ప్రసంగాలు, కళలు రచన, వ్యాసరచన, అలానే పోటీ, అలానే నాలెడ్జ్ సంబంధించినవి విద్యార్థులకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉండటం ఒకటి. దాని తర్వాత ఈ నెలలో మంచి కుటుంబమైన వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది. అలా రెండవ ఇంటి అధిపతి అంటే ద్వితీయాధిపతి అయిన శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉండటము, శుక్రుడు గురువుతో శుభగ్రహంతో కలిసి ఉండటం వల్ల కూడా అతనికి అనుకూలంగా ఉండే అవకాశం, ప్రేమ సంబంధమైన విషయాల్లో కూడా కొంత అనుకూలమైన వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది. అలానే పంచమాధిపతి అయిన సూర్యుడు మిగతా గ్రహాల యొక్క కలయిక వల్ల కూడా మనోభావాలు, అలానే ప్రియమైన వ్యక్తులతో కలయిక, నీతి నిజాయితీగా ఉండటం, అలానే ఆ ప్రేమ సంబంధాలు ప్రయోజనకరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండటం. అలా రాహువు ఏదైతే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ద్వాదశ స్థానంలో అంటే 12వ స్థానంలో ఉండటం వల్ల కొంత ఖర్చులు కొద్దిగా పెరుగుతున్నా ఆదాయం అనేది బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక స్థితిగతి అనేది మెండుగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మటు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం, అంటే ఆరోగ్యపరంగా బలహీనం జరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళ రాశిలో కుజుడు ఉన్నాడు. అంటే ఏదైతే రాశిలో కుజుడు ఉండటం వల్ల శారీరక శ్రమ, ఆరోగ్యపరంగా కొంత ప్రమాదాలు ఏర్పడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాహువు కూడా 12వ ఇంట్లో ఉండటం వల్ల కూడా కొంత వాళ్ళకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అంటే మేషరాశి వాళ్ళకి ఇక్కడ ఏంటంటే రాశ్యాధిపతి కుజుడు వాళ్ళకి జన్మరాశిలో ఉండటం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు, అంటే ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా జాగ్రత్త ఉండాలి. అలానే ద్వితీయాధిపతి శుక్రుడు కూడా రెండవ స్థానం ఉండటం వల్ల ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి, డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలానే ద్వితీయ స్థానంలో గురువు ఉండటం వల్ల కూడా మంచి ఫలితాన్ని సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే భాగ్యాధిపతి ద్వితీయాధిపతి కలిసి రెండవ స్థానంలో ఉండటం వల్ల ఏకాగ్రత కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా నూతన వ్యాపారాల్లో ముందుకు వెళ్ళటం, ఆర్థిక పరంగా లావాదేవీలు, ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. వివాహానికి సంబంధించిన విషయాల్లో కూడా వాళ్ళకి ద్వితీయంలో కళత్రకారకుడైన శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే రెండవ స్థానంలో శుక్రుడు మంచి చేస్తాడు, రెండవ స్థానంలో గురువు మంచి చేస్తాడు, అనుకూలమైన ఫలితాలను. రెండవ స్థానంలో బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి వ్యాపారపరంగా లాభాలు కలుగుతాయి. అలానే వివాహానికి సంబంధించిన సంబంధాలు కూడా మంచి సంబంధాలు కుదిరే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు లాభస్థానంలో కూడా శని ఉన్నాడు, లాభమే కలుగుతుంది కానీ ఆర్థిక పరంగా ప్రయోజనాలు అవన్నీ కూడా కలగటం అవుతుంది. విదేశాలకు వెళ్ళటం ఒకటి అనుకూలమైన ఫలితాలు సాధించే అవకాశం, అంటే కష్టపడే తత్వం అనేది నేర్చుకుంటారు.
అంటే లిటిగేషన్స్ జోలికి వెళ్ళకూడదు, కానీ కష్టపడటం ఒకటి, భార్యాభర్తల యొక్క అనుబంధ బాంధవ్యం బాగా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి. అయితే ఇక్కడ బుధుడి వల్ల నూతన వ్యాపారాలు చేయొచ్చు, కానీ అధికంగా పెట్టుబడి అనేది పెట్టకూడదు. అంటే అధికంగా పెట్టుబడి పెట్టకుండా కొంత మితంగా పెట్టుబడి పెట్టి ముందుకెళ్ళటం వల్ల వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి లాభాలు కలిగే అవకాశం ఒకటి ఉంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, స్త్రీలకు కూడా అనుకూలమైన కాలం. అంటే ఇక్కడ ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఒక కుజుడి యొక్క ప్రభావం అనేది అనుకూలంగా లేదు, కానీ మిగతా గ్రహాల యొక్క ప్రభావం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి తృతీయాధిపతి షష్టమాధిపతి ద్వితీయ స్థానంలో ఉండటం అనేది కొద్దిగా నూతన వ్యాపారాలు చేయకూడదు, కానీ వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, కానీ ఎక్కువగా పెట్టుబడి అనేది పెట్టకూడదు. ప్రారంభం చేయొచ్చు, కానీ ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా ఉండటం మంచిది. దానితో పాటు వృత్తికారకుడైన రవి కూడా ద్వితీయ స్థానంలో ఉన్నాడు. వృత్తికారకుడైన ద్వితీయ స్థానంలో రవి ఉండటం వల్ల కూడా కొంత మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అయితే ఇవన్నీ కూడా ఆర్థిక ప్రయోజనాలు, వివాహ సంబంధాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి లాభాల బాటలో ఉండే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా వీళ్ళకి సఫలీకృతం అవుతాయి. ఉద్యోగం చేయాలి అనుకున్న వ్యక్తులు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం ఒకటి. అన్ని రంగాల్లో ముందుండే ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ రవి బుధగ్రహాలు శుక్రగ్రహాలు కూడా మిథున్ రాశిలోకి మారిపోతాయి మళ్ళీ జూన్ 15 తర్వాత. అప్పుడు తృతీయ స్థానంలో శుక్రుడు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ తృతీయ స్థానం రవి కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి వీళ్ళకి జూన్ మాసంలో అంతా కూడా వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా చేసుకుని చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. ఎలాంటి మానసికంగా ఆందోళన పెట్టుకోకుండా ఈ నెలలో మనం చేయాలి, ప్రయత్నాలు కొనసాగించాలి, కష్టపడాలి, వృత్తిరీత్యా నేను ముందుకు వెళ్ళాలి. సాంకేతిక రంగాల్లో కూడా అభివృద్ధి సాధించే అవకాశం ఉంటుంది. అన్ని రంగాల్లో వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి గృహపరంగా కానీ బయట పరంగా కానీ అన్ని పరంగా కానీ ప్రధానంగా గతం కంటే కూడా ఈ నెలలో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గురువు మారాడు కాబట్టి మే 1వ తారీఖు నుంచి గురుబలం అనేది వాళ్ళకు బాగా పెరుగుతుంది. శుక్రబలం బాగా పెరిగింది జూన్ నెలలో. అలానే గురువు శుక్రుడు యొక్క బలం, శని మంచి స్థానంలో ఉన్నాడు, అలానే కేతువు కూడా బాగానే ఉన్నాడు వీళ్ళకి. అందువల్ల ఇన్ని గ్రహాలు శత్రువులు కూడా మిత్రులుగా కావటం, శత్రువులు తగ్గిపోవటం అంటే ఆర్థిక వ్యవస్థ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే స్త్రీలకు కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలని, ముందుకు వెళ్ళాలని, ప్రధానంగా తన యొక్క స్థితిని మార్చుకోవాలని ఆలోచనతోటి ముందుకెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అంటే పరిహారం ఏం చేస్తారు?
కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. జూన్ నెలలో వచ్చేటప్పటికల్లా వాళ్ళకి పరిహారాలు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయాలి. అంటే సూర్యాష్టకం అనేది చదవటం ఒకటి, అలానే అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా అంగారకుణ్ణి ఆరాధన చేయాలి. అంగారకాయుధ్యే శక్తి అస్తాయి ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని, సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రాలు అలాంటివి చదువుకుంటే కందులు దానం చేస్తే చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. జూన్ నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందని మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.